తెలుగుకు ఏమాత్రం ఆదరణ లేని రోజులలో నిర్భయంగా నిర్విరామంగా రాసుకుంటూ పోయిన నిరాడంబర జీవి తెలంగాణ వైతాళికుడు సురవరం ప్రతాప్ రెడ్డి. ఈయన మే ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల తొంభై ఆరులో మహబూబ్ నగర్ జిల్లాలోని ఇటికాల్యపాడు గ్రామంలో జన్మించారు. మద్రాసు ప్రెసిడెన్సీ కళాశాలలో బిఏ చేసి తిరువాన్కూరులో బిఎల్ పూర్తి చేసి న్యాయవాద వృత్తిని చేపట్టాడు. ఉర్దూ, ఆంగ్లం, తెలుగు, పారసీ, హిందీ, సంస్కృతం భాషల్లో పాండిత్యాన్ని సంపాదించారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో గోల్కొండ పత్రికను స్థాపించి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు దాని బాధ్యతను నిర్వహించారు. తెలంగాణలో తెలుగు భాష వికాసం చెందేలా పత్రికను తీర్చిదిద్దారు. తెలంగాణలో కవులు లేరన్న ముడంబ వెంకటరాఘవాచార్యుల ప్రశ్నకు సమాధానంగా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మూడు వందల యాభై నాలుగు మంది కవులతో గోల్కొండ కవుల చరిత్రను ప్రకటించారు. అంతేకాదు, ఆంధ్రుల సాంఘిక చరిత్ర, హిందువుల పండుగలు, హైందవ ధర్మవీరులు, గ్రంథాలయ యోద్యమం వంటి రచనలు చేశారు. భక్త తుకారం, ఉచ్చల విషాదం అనే నాటకాలు కూడా రాశారు. వీటితో పాటు కవితలు, కథలు, వ్యాసాలు కూడా రాశాడు. రామాయణ కాలం నాటి విశేషాలు వీరి మరో ముఖ్యమైన రచన. ప్రతాప్ రెడ్డి కథలు అప్పటి సామాజిక పరిస్థితులకు దర్పణం. ఈయన పంతొమ్మిది వందల ముప్పై నుంచి కథలు రాస్తూ మొత్తం ఇరవై ఐదు కథలు రాశారు. ప్రస్తుతం ఇరవై ఒక్క కథలు మాత్రమే లభిస్తున్నాయి. ఈ కథల్లో పదకొండు కథలు మొగలాయి కథలు, మిగిలిన తొమ్మిది కథలు సురవరం కథలు. మొగలాయి కథలు తెలంగాణ మొగలాయుల పాలనలో ఉన్నప్పటి నుంచి వ్యాప్తిలో ఉన్నవి. వీటిలో గ్యారా కద్దు, బారా కొత్వాల్, రంభా లాంటివి ముఖ్యమైనవి. సురవరం కథలలో నిజాం కాలం నాటి స్త్రీల బాధలను సమాజంలోకి వారి స్థితిగతులను తెలియజేసేవే. కొన్ని కథల్లో suravaram pratapa reddy పాత్రల వేషభాషలు చిత్రిస్తే మరికొన్ని కథల్లో వాటి ఆంతరంగిక సంఘర్షణలన్నీ రాశాడు. ప్రతాప్ రెడ్డి ఉర్దూ పదాలను కూడా కథలలో వాడేవాడు. ఈయన పంతొమ్మిది వందల నలభై రెండు తెలంగాణలో జరిగిన ఆంధ్ర గ్రంథాలయ మహాసభకు అధ్యక్షత వహించాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రజావాణి పత్రికను స్థాపించారు. పంతొమ్మిది వందల యాభై రెండులో హైదరాబాదు రాష్ట్రానికి జరిగిన ఎన్నికల్లో వనపర్తి నియోజకవర్గం నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. ఆయన ఆగస్టు ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభై మూడులో మరణించారు.